Hi, hello, నమస్తే, welcome to Qube T V. నేను మీ యాంకర్ చార్మి. సమ్మర్ వస్తుంది, మరి ఎలాంటి డ్రింక్స్ తాగాలో చెప్పాను, ఎలాంటి ఫేస్ ప్యాక్స్ పెట్టుకోవాలో చెప్పాను, కానీ ఎలాంటి సోప్స్ పెట్టుకోవాలనేది కూడా చాలామందికి డౌట్ ఉంటుంది కదా. మరి సోప్స్లలో ప్రతి ఒక్కొక్క సీజన్కి ఒక్కొక్క సోప్ అని మనం పెట్టుకుంటూ ఉంటాం కదా. మరి ఈ సీజన్కి ఎలాంటి సోప్స్ని తయారు చేసుకోవాలి, అలా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలి ఏంటనేది నేను ఇప్పుడు చెప్తాను. ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం, చలో. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే రోజ్ పెటల్స్. రోజ్ పెటల్స్ని మీరు దంచుకొని ఇలా చేసుకోవాలి. సో ఇవి అయితే వేప కొమ్మలు, వేప ఆకులు తీసుకొని కొన్ని పక్కకు పెట్టుకోండి. అండ్ శనగపిండి అండ్ అలాగే పసుపు. ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్తోని మనం ఈరోజు ఒక సోప్ని తయారు చేసుకోబోతున్నాము. అది మీరు డీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆ ఐస్ లాగా కూడా వాడొచ్చు యాజ్ అ ఫేస్ ప్యాక్గా. లేదు అనుకోండి మీరు స్నానం చేస్తున్నప్పుడు ఇదైతే ఆ గట్టిగా మిక్సర్ వస్తుందో అది హాట్ హాట్ వాటర్లో మిక్స్ చేసి కొన్ని వాటర్ పక్కకు పెట్టుకుని ఆ వాటర్తో కూడా స్నానం చేయొచ్చు. So let's get in the procedure. So మనం ఫస్ట్ పేస్ట్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నిటిని మనము అయితే మిక్సీలో పట్టేసుకుందాము. ఫస్ట్ వచ్చేసి నీమ్ లీవ్స్, వేపాకుల్ని మనము ఒక ఐదారు రెమ్మల వేపాకుల్ని తీసుకుందాము. ఫస్ట్ వాటర్ ఏం యాడ్ చేయకుండా ఒకసారి గ్రైండర్ పట్టుకోండి. చూడండి, అసలు మనకు వాటర్ లేకుండానే ఇలా వచ్చేసింది కాబట్టి మనం ఇంకా వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. సో నెక్స్ట్ వచ్చేసి రోజ్ పెటల్స్, నేను ఆల్రెడీ ఇలా దంచి పెట్టుకున్నాను. సో దాన్ని ఇప్పుడు ఇందులో మిక్స్ చేసేద్దాం. అండ్ ఇంకొన్ని రోజ్ పెటల్స్ని కూడా వేస్తున్నాను. మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుందాం. అసలు వాటర్ని కానీ దేన్ని కానీ యాడ్ చేయకండి, because ఇందులోనే ఆల్రెడీ వాటర్ కన్సిస్టెన్సీ ఉంటుంది. సో చూడండి, అసలు ఇందులో మీకు వేపాకు లేదా గులాబీ రేకులు అసలు కనిపించని విధంగా అంత దగ్గరకు వచ్చేసాయి. సో ఈ పేస్ట్ని అంతా మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. దాని తర్వాత ప్రొసీజర్ ఏంటని చెప్తాను. సో మనము ఈ పేస్ట్ ఏదైతే మనం చేసుకున్నామో దాన్ని మనం ఇంకొక బౌల్లోకి తీసుకుందాం.
సో మీరు కన్సిస్టెన్సీని చూసుకోవచ్చు, ఇలా వచ్చేంత వరకు చేసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి మనం దీంట్లో, అండ్ ఇప్పటికీ చాలామంది ఇంట్లలో సండేస్ రాగానే శనగపిండితో స్నానం చేస్తూ ఉంటారు కదా, సో శనగపిండి, సో మీ క్వాంటిటీని బట్టి మీకు నచ్చినంత వేసుకోండి. దాని తర్వాత కొద్దిగా పసుపు. సో ఇది మనం నార్మల్గా మిక్స్ చేసేసి, జస్ట్ మీరు ఇందులో ఎలాంటి మీరు ఇందులో వాటర్ అస్సలు కలపకండి. నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, వాటర్ అస్సలు కలపకండి. ఇప్పుడు మన దగ్గర మిగిలిపోయిన పెటల్స్ ఉన్నాయి కదా, ఆ పెటల్స్ని ఇందులో వేసుకుందాం. వాటర్ అండ్ ఇంకొంచెం గట్టి గట్టిగానే ఉంది అను I mean మెత్త మెత్తగా అయిపోతుంది, లేదు ఇలా కొంచెం రాగా ఉంది అనుకుంటే మీరు కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు, కానీ వాటర్ వేసుకోకండి. నేను మళ్ళీ ఒకసారి దీన్ని మిక్సీ పడతాను. సో ఇందాక చెప్పాను కదా మీకు రా రాగా అనిపిస్తే ఇందులోనే కొంచెం ఆయిల్ వేసుకోండి. అసలు ఆయిల్ కాకుండా మీరు ఇంకా ఏది కూడా వేయొద్దు. నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, అసలు వాటర్ అనేది ఇందులో ఉండకూడదు. ఎందుకంటే ఇవి ఏదైతే వేప ఆకులు ఉన్నాయో దాంట్లో నుంచి వచ్చే వాటరే చాలా బెటర్గా ఉంటుంది. అసలు ఇందులో ఇంకా వాటరే అవసరం లేదు. సో చెప్పాను కదా వాటర్ అస్సలు అవసరం లేదని. చూడండి ఎంత థిక్గా వచ్చిందో. ఇది మనం హ్యాండ్స్తో చేసుకుంటే ఇలా రాదు మ్యాక్సిమం, ఎందుకంటే మనం వాటర్ కలుపుతాం కాబట్టి. మిక్సీలో ఏంటి అంటే అది పర్ఫెక్ట్గా మిక్స్ అయిపోతుంది. సో మీరు మీకు ఇది టెక్స్చర్ అయితే ఇంకొకసారి చూపిస్తాను చూడండి. సో మనం ఇంకో బౌల్లోకి తీసుకొని మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తాను. సో చూశారు కదా, నేను మీకు ఇందాక చెప్పినట్టు మనం సమ్మర్స్లో ఈ సోప్ని అయితే వాడితే మన స్కిన్ ఏదైతే ఉందో సన్కి ఎక్స్ఫోలియేట్ అయిపోయి చాలా బ్లాక్ అయిపోతూ ఉంటుంది అండ్ స్కిన్ చాలా డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. సో అటువంటప్పుడు మనం ఈ సోప్ని ఇంట్లోనే తయారు చేసేసుకొని మనం బ్రహ్మాండంగా వాడేయచ్చు. సో ఈ సోపు మీరు ఇలా అయినా మీ హ్యాండ్స్ పైన స్క్రబ్ చేసుకోవచ్చు, లేదనుకోండి ఈ బౌల్ ఈ బాల్ ఏదైతే ఉందో దాన్ని మీరు వాటర్లో, I mean water అంటే హాట్ హాట్ వాటర్లో కొన్ని పక్కకు తీసుకొని ఆ వాటర్లో ఇది మిక్స్ చేసుకొని దాంతో స్నానం చేస్తే ఆ ఏదైతే క్రిములు ఉంటాయో అవి కూడా పోతాయి. ఎందుకంటే నీమ్ లీవ్స్ వాడాము, అలాగే ఒక్కటి కూడా బయట ఇంగ్రీడియంట్ వాడకుండా అన్నీ హోమ్లోనే దొరికేటివి వాడాము కాబట్టి చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. సో చూసారు కదా, ఈ సోప్ని మీరు ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. అండ్ ఇది ఎలా అంటే మీ స్కిన్ని కూడా చాలా హైడ్రేట్గా ఉంచుతుంది అండ్ మీ స్కిన్కి మంచి గ్లోయింగ్ ఇస్తుంది అండ్ సన్ ప్రొటెక్షన్ మాత్రం అల్టిమేట్గా ఇస్తుంది. ఎందుకంటే ఇది మా నానమ్మ వాళ్ళు వాటర్లోనే వేసుకునే వాళ్ళు చాలా మట్టుకి. యాక్చువల్లీ ఇంకా సోప్ లాగా స్క్రబ్ కూడా చేసుకోదు, డైరెక్ట్ వాటర్లో వేసేస్తుంది. అండ్ ఇంకో విషయం చెప్పాలంటే ఇదంతా ఇదంత పెద్ద ప్రాసెస్ ఎందుకు నాకు అనుకుంటే, ఈ జస్ట్ ఒక మిక్చర్ని అంతా ఒక్కసారి మిక్సీలో పట్టేసుకొని నైట్ ఓవర్ నైట్ డీప్ ఫ్రిడ్జ్లో ఆ ఒక బౌల్లో పెట్టేసి పెట్టండి. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా ఐస్లా అవుతుంది కదా, ఆ ఐస్ బౌల్నైనా సరే ఆ చిన్నగా మన ఫేస్ పైన కూడా స్క్రబ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. సపోజ్ మీకు నీమ్తోని ఏమైనా ఎలర్జిక్ ఉంటే ఇగ్నోర్ it, మీరు చేయకుండా ఉండండి, జస్ట్ ఓన్లీ రోజ్ పెటల్స్ వాడండి. సో చూసారు కదా, ఇది ఇవాళ వీడియో. ఇంకోసారి మళ్ళీ కలుస్తాం. అంటే నేను keep watching Qube T V.